Welcome to A T V News Telugu. ఏపీలో ఎన్నికల పరిస్థితి, ఏ ఏ అభ్యర్థులు గెలవబోతున్నారు, ఏ ఏ పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయనే దాని మీద ATV Telugu న్యూస్ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో నిష్పక్షపాతంగా సర్వే నిర్వహించింది. ఇప్పుడు మరో కీలకమైన నియోజకవర్గం మొత్తం కూడా జిల్లా ఏదైతే ఉందో చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది అనే దాని మీద అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. దీంట్లో మొదటగా తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని గురించి చూసినట్లయితే ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా జయచంద్రారెడ్డి, తరువాత వైసీపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ మొత్తం కూడా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తం కూడా ప్రాబల్యం ఉండటం, దీంట్లో కూడా పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీని ముందుకు తీసుకెళ్ళటంలో ఆయన కీలక పెద్ద ఆయనగా కీలక పాత్ర పోషించటం, ఈ నేపథ్యంలో ఇక్కడ కూడా తంబళ్లపల్లి నియోజకవర్గంలో కూడా వైసీపీ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి విజయం అయితే ఖాయంగా కనిపిస్తుంది. అక్కడ పూర్తి స్థాయిలో వైసీపీ విజయం అయితే ప్రజలైతే వైసీపీకే ఓటేసే క్రమంలో మన సర్వేలో తేలిన ATV News Telugu సర్వేలో అయితే పూర్తి స్థాయిలో తంబళ్లపల్లి నియోజకవర్గం అయితే వైసీపీ ఖాతాలోకి వెళ్ళిపోయింది. అయితే ఇంకో పీలేరు, ఇంకో నియోజకవర్గం కీలకమైన నియోజకవర్గం పీలేరు విషయానికి వస్తే ఇక్కడ టీడీపీ నుంచి కిషోర్ కుమార్ రెడ్డి, అంటే ఇక్కడ పీలేరు నియోజకవర్గంకి వచ్చేటప్పటికి టీడీపీ ఒక పీలేరు అనేటప్పటికీ టీడీపీ కొత్త కంచుకోటగా ఉన్న నియోజకవర్గం, మొదటి నుంచి కూడా ఇది టీడీపీకి అనుకూలంగా ఉండే నియోజకవర్గం. ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా రామచంద్రారెడ్డి పోటీ పడుతున్నారు. అయితే దీంట్లో టీడీపీ ఏ ఇక్కడ కూడా ఈసారి టీడీపీయే కిషోర్ కుమార్ రెడ్డి మొత్తం పీలేరులో విజయం సాధించే టీడీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇంకోటి మదనపల్లి నియోజకవర్గం గురించి చూసినట్లయితే దీంట్లో టీడీపీ నుంచి భాష, తర్వాత వైసీపీ నుంచి నిస్సార్ అహ్మద్ పోటీ పడుతున్నారు. దీన్ని మదనపల్లిలో అక్కడంటే మదనపల్లిలో పూర్తి స్థాయిలో మొత్తం కూడా అభివృద్ధి జరగటము, తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు వీటన్నిటిని కూడా ఉండటం, అక్కడ మైనార్టీ ఓటర్లు కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉండటంతో ఈ మొత్తం ఈ మదనపల్లి నియోజకవర్గంలో అయితే వైసీపీ అభ్యర్థి నిస్సార్ అహ్మద్ గెలుపైతే ఖాయంగా కనిపిస్తుంది. ఇంకోటి ఇది కీలకమైన నియోజకవర్గం, వైసీపీకి కీలకమైన నియోజకవర్గం పుంగనూరు. ఇక్కడ అంటే వైసీపీ పెద్ద ఆయనగా పిలుచుకునే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ టీడీపీ నుంచి చల్లా రామచంద్రారెడ్డి అంటే అతన్ని బాబు చల్లా బాబు ఇక్కడ పోటీలో ఉన్న దీంట్లో అయితే ఇక్కడైతే వైసీపీకి తిరుగులేదు. అంటే మొత్తం చిత్తూరు జిల్లాల జిల్లా రాజకీయాలని వైసీపీ రాజకీయాలని శాసించే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెంటే మొత్తం కూడా ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి అధిక మెజార్టీతో ఈ పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విజయం అయితే ఖాయంగా కనిపిస్తోంది. ఇంకోటి నియోజకవర్గం చంద్రగిరి విషయానికి వస్తే చంద్రగిరిలో టీడీపీ అభ్యర్థిగా వెంకట మణిప్రసాద్ పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా మోహిత్ రెడ్డి. ఇక్కడ మోహిత్ రెడ్డి మొత్తం కూడా అంటే ఒక రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి పూర్తి స్థాయిలో ఉండటం, వీటన్నిటి నేపథ్యంలో ఈ చంద్రగిరి నియోజకవర్గంలో మొత్తం మోహిత్ రెడ్డి విజయం అయితే ఖాయంగా కనిపిస్తోంది. ఇంకోటి తిరుపతి. ఇక్కడ అంటే తిరుపతిలో మొత్తం కూడా శ్రీనివాసులు జనసేన పార్టీ నుంచి అంటే మొదటి నుంచి కూడా తిరుపతికి మొత్తం ప్రజారాజ్యం పార్టీ దగ్గర నుంచి తిరుపతిని మొత్తం కూడా ప్రజారాజ్యం పార్టీకి, తరువాత జనసేన పార్టీ క్యాడర్ మొత్తం ఉంటుంది కాబట్టి ఈసారి కూడా ఈ తిరుపతి టికెట్ని టీడీపీ కూటమి నుంచి జనసేన తీసుకోవటం జరిగింది. దీంట్లో ఈ శ్రీనివాసుల్ని పోటీ జనసేన నుంచి పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీ నుంచి అభినయ్ అభినయ్ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ శ్రీనివాసుల్ని తీసుకొచ్చి అంటే వేరే చోట నుంచి తిరుపతి వర్గ తిరుపతికి ఒక బదలాయింపు అంటే స్థానికుడు కాకుండా అది ఇతన్ని చేశారు. తిరుపతిలో ఉన్న టీడీపీ నాయకులు అయితే ఆ సీటు కోసం పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేశారు కాబట్టి జనసేనకి కేటాయించడంతో అక్కడ నుంచి కూడా జనసేన అభ్యర్థికి అంటే స్థానికేతరుడిని అక్కడ నిలబెట్టడంతో వాళ్ళందరూ కూడా సపోర్టు ఇచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. కాబట్టి అక్కడి నుంచి కూడా అభినయ్ వైసీపీ అభ్యర్థి తిరుపతి నుంచి వైసీపీ కూడా గెలుపు అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఇంకోటి కీలకమైన నియోజకవర్గాల్లో శ్రీకాళహస్తి. ఈ శ్రీకాళహస్తిలో బొజ్జల కుటుంబానికి చెందిన అంటే బొజ్జల కుమారుడైన సుధీర్ రెడ్డి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. తరువాత వైసీపీ నుంచి బియ్యపు మధుసూదన్ పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా అంటే ఇంతకుముందు బొజ్జల ఫ్యామిలీ రాజకీయాలు ఇదంతా ఉన్నా సరే ఇక్కడ బొజ్జల సుధీర్ రెడ్డి ప్రాబల్యం కొంత తగ్గుతూ వచ్చింది. దాంతోపాటుగా ఇక్కడ వైసీపీ పుంజుకోవటం ఈ మొత్తం నేపథ్యంలో ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపైతే ఈ శ్రీకాళహస్తిలో కూడా వైసీపీ ఖాతాలోకే వెళ్తుందని మనం చెప్పొచ్చు. మరో నియోజకవర్గం సత్యవేడు. సత్యవేడుని చూసుకున్నట్లయితే దీన్ని కూడా వైసీపీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ నూకతోటి రాజేష్ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న నూకతోటి రాజేష్ అయితే ఇక్కడ గెలుపు లక్ష్యంగా దూసుకెళ్తున్నారు. టీడీపీ నుంచి కోనేటి ఆదిమూల ఇక్కడ పోటీలో బరిలో ఉన్నారు. అయితే అక్కడ దాంట్లో అంటే వైసీపీ నుంచి టీడీపీలోకి మారటం, వీటన్నిటి నేపథ్యంలో టీడీపీ అభ్యర్థికి అయితే ప్రజాదరణ అయితే తక్కువగా ఉంది. దీంట్లో కూడా సత్యవేడు నియోజకవర్గానికి కూడా వైసీపీ ఖాతాలోకే దీన్ని వెళ్తుందనేది చెప్పొచ్చు. ఇంకోటి, అందరి దృష్టిని ఆకర్షించే నగరి నియోజకవర్గంలో ఈసారి అక్కడ వైసీపీ నుంచి మరోమారు పోటీ పడుతున్న ఆర్కే రోజా, సీనియర్ రోజా అయితే ఉన్నారో మంత్రి రోజానైతే ఈసారి రోజా భవిష్యత్తు ఏంటి అనే దాని మీద అయితే పూర్తి స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ప్రస్తుతం తాజా పరిస్థితిని చూసినట్టయితే రోజా వెనుకంజలోనే ఉంది. అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇంకా కొంత టైము అది ఉంది కాబట్టి కీలకం వైసీపీ అభ్యర్థికి ఇంకా పుంజుకుంటుందా లేదా అనేది అయితే ఇంకా రెండు మూడు రోజుల టైము ప్రచారానికి ఉంది. కాబట్టి ఇదంతా కూడా టగ్గా ఫోర్గా అయితే ఇక్కడ ఉన్నా కూడా ఇక్కడైతే టీడీపీ అభ్యర్థిని గెలిచే అవకాశం అయితే నగర్ నుంచి టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ గెలిచే అవకాశం ఉంది. తరువాత గంగాధర నెల్లూరు నియోజకవర్గాన్ని చూసుకున్నట్టయితే ఈ గంగాధర నెల్లూరులో వైసీపీ విజయం స్పష్టంగా వైసీపీ విజయం కనిపిస్తుంది. ఈ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న కృపలక్ష్మి విజయం దిశగా దూసుకెళ్తున్నట్లుగా మనం ATV news telugu సర్వేలో అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి డాక్టర్ థామస్ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ టీడీపీ కన్నా వైసీపీకే పూర్తి స్థాయిలో మెజార్టీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకో నియోజకవర్గం చిత్తూరుని చూసుకున్నట్లయితే ఇక్కడ చిత్తూరు కూడా వైసీపీ ఖాతాలోకే వెళ్తుంది. ఇక్కడి నుంచి కూడా టీడీపీ అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి విజయనాథరెడ్డి పోటీ బరిలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ చిత్తూరులో పరిస్థితి చూసుకున్నా కూడా వైసీపీకే పూర్తి స్థాయిలో ఎడ్జి కనిపిస్తుంది. ఇంకో నియోజకవర్గం పూతలపట్టు పూతలపట్టు నుంచి చూసుకున్నట్టయితే టీడీపీ అభ్యర్థిగా మురళీమోహన్, తరువాత వైసీపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ పోటీ పడుతున్నారు. దాంట్లో ఇక్కడ కూడా వైసీపీకే పూర్తి ఎడ్జి కనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో కూడా వైసీపీ విజయావకాశాలు అయితే మెండుగా ఉన్నట్లుగా మన సర్వేలో తెలుస్తోంది. ఇంకోటి కీలకమైన నియోజకవర్గంలో పలమనేరు, ఇక్కడ పలమనేరులో పరిస్థితి అయితే టీడీపీకి అనుకూలంగా కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్న అమర్నాథ్ రెడ్డి విజయం అయితే ఖాయంగా కనిపిస్తుంది. వైసీపీ నుంచి వెంకటేష్ గౌడ పోటీలో ఉన్న ఇక్కడ అయితే కూటమి తరఫు నుంచి అంటే టీడీపీ తరఫు నుంచి పోటీ చేస్తున్న అమర్నాథ్ రెడ్డి విజయావకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకోటి ఇక కీలకమైన చిత్తూరు జిల్లాలో ఇంకో కీలకమైన నియోజకవర్గం, అందరి దృష్టిని ఆకర్షించే నియోజకవర్గం కుప్పం. కుప్పం నుంచి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పోటీలో టీడీపీ నుంచి పోటీలో ఉన్నారు. అక్కడ వైసీపీ నుంచి చంద్రబాబుకి పోటీగా భరత్, కేఆర్జే భరత్ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ మొత్తం కూడా మొదటి నుంచి కూడా ఈ కుప్పం నియోజకవర్గం అనేది చంద్రబాబుకి పెట్టిన కోటగా ఉంది. అక్కడి నుంచే కూడా పలుసార్లు చంద్రబాబు గెలవటం ఇదంతా కూడా అంటే ఇది కూడా కుప్పం నుంచి చంద్రబాబు గెలుపు అయితే నల్లేరు మీద నడకగానే కనిపిస్తుంది. కాబట్టి ఈ కుప్పం నియోజకవర్గం అయితే మొత్తం ఇది మా సాలిడ్గా టీడీపీ కోటాలోకే వస్తుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల పరిస్థితిని ఒకసారి చూసినట్లయితే దీంట్లో ఈసారి కూడా చిత్తూరు జిల్లాలో మెజార్టీ స్థానాలని వైసీపీ దక్కించుకునే అవకాశం కనిపిస్తుంది. దీంట్లో పది స్థానాలు వైసీపీ ఖాతాలోకి, తరువాత కూటమికి అంటే తెలుగుదేశానికి మొత్తం కూడా నాలుగు స్థానాలు దక్కే అవకాశం కనిపిస్తుంది. దీంట్లో క్షేత్రస్థాయిలో చిత్తూరు జిల్లాలో ATV news telugu సేకరించిన వివరాల ప్రకారం ఈ మొత్తం కూడా ఇక్కడంతా పద్నాలుగు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో స్పష్టంగా పది నియోజకవర్గాల్లో వైసీపీ విజయం అయితే కనిపిస్తుంది. ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న పరిస్థితిగా చెప్పవచ్చు.